బీసీలను రాజకీయంగా సామాజికంగా అణగదొక్కింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని, టీడీపీ హయాంలో బీసీలను గౌరవించారని, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం విజయం ఖాయమని జయహో బీసీ సదస్సుకు హాజరైన బీసీ నాయకులు తెలియజేశారు. Tirupati ఇందిరా మైదానంలో మంగళవారం సాయంత్రం జయహో బీసీ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు Tirupati పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలు హాజరయ్యారు. కాగా సభకు పెద్ద ఎత్తున బీసీలు తరలివచ్చారు. టీడీపీ Tirupati పార్లమెంటు అధ్యక్షులు నరసింహయాదవ్ మాట్లాడుతూ జగన్ను ఓడించడమే లక్ష్యంగా బీసీలు పనిచేయాలని, బీసీలను రాజకీయంగా సామాజికంగా అణగదొక్కింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని తెలియజేశారు. బీసీలు ఐక్యంగా పనిచేయాలని రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారన్నారు. రాష్ట్రంలో టీడీపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ హయాంలో బీసీలను గౌరవించారన్నారు. వైకాపా ప్రభుత్వంలో బీసీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించారని విమర్శించారు.
రాష్ట్ర పార్టీ నాయకులు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెనుకబడిన వర్గాలంది అందరూ కూడా చంద్రన్న వెంట ఉంటాం, తెలుగుదేశం పార్టీ వెంట ఉంటాం.
అన్న కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉండే పెద్దలందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడమే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవడమే ఈ ఈరోజు బీసీలందరూ కూడా కలిసి కట్టుగా రేపు ఎన్నికలలో పోరాడి చంద్రన్నకు అధికారం వస్తేనే బీసీలకు అధికారం వచ్చినట్టు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు బీసీలకు అధికారం వచ్చినట్టు అని భావించి మేమందరూ కూడా ఈరోజు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని విధాలుగా నిర్బంధాలు చేసినా, ఎన్ని విధాలుగా మా నేతలందరిపైన అక్రమ కేసులు పెట్టి ఏదైతే చంద్రన్నని అక్రమంగా అరెస్టు చేసినా, చంద్రన్న గారు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా శపథం చేశారో, ఈ కౌరవ సభ పోయి గౌరవ సభ వస్తేనే ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పారో, ఆ యొక్క శపథం నెరవేర్చే దాంట్లో బీసీలందరికీ ఏకమనకులై తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు అధికారంలో తెచ్చేదానికి ముందుంటామని కూడా తెలియజేస్తాం.
రఘు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు ఈనాటి జేబీ రఘు గారు, జేబీ గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి జయహో బీసీ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ గారికి.
Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బీసీలను హత్యలు చేయించారని విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీలో డెబ్బై ఐదు మంది బీసీలు హత్యకు గురయ్యారని ఆరోపించారు. బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అని, రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
పెట్టాలని ఈరోజు బీసీలకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు ప్రజలంతా కూడా అంటున్నారు.
ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడుకు సంబంధించి అనేక విధాలుగా కూడా ఆదరణ పనిముట్లు ఇవ్వడం, కుల వృత్తులకి చేతి వృత్తులకి ఏ విధంగా ఆదుకున్నారో మనం చూసాం.
బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక లాంటి వారు.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ గిరి కానీ, అదేవిధంగా Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కానీ, ఇక్కడ కలెక్టర్ నియామకం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన ముందుకు సాగించిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తేనే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఇక్కడ వెనుకబడిన వర్గాలకంతా కూడా అనేక విధాలుగా కూడా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని ప్రజలందరూ ఈరోజు బీసీలు అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వెంట ఉండి రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సాధిస్తారని ప్రజలందరూ కూడా ఈరోజు అటు ఏదైతే రాకదలి సభల ద్వారా కానీ, అదేవిధంగా శంఖారావం సభల ద్వారా నారా లోకేష్ గారి ఏదైతే యువగళం పాదయాత్ర కానీ వీటన్నిటిలో కూడా బీసీ వర్గాలు.
వారి కోసం మరి సప్లాన్ నిధులు తీసుకురావడం కానివ్వండి, చేతి వృత్తుల పని వారికి మరి పనిముట్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా లోన్లు సబ్సిడీ లోన్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి మరి చేతి వృత్తుల పని వారికి వారికి కావాల్సినటువంటి ఆయా పనిముట్లు ఇవ్వడం కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ చేసి బీసీఎల్ని ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కూడా మరి ఈ బీసీలకు ఆసరా అనే పథకాన్ని తీసుకొచ్చి ఎవరైతే ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారో అందరికి కూడా ఆసరాన్ని అందించి బీసీలందరినీ కూడా ఆర్థికంగా.